ఒక కర్షకుడు, ఒక కార్మికుడు, ఒక సైనికుడు నీ కోసం, ఒక విద్యార్థి, ఒక ఉద్యోగి, ఒక ముదుసలి నీ కోసం. అక్కా చెల్లెళ్ళే కాక అన్నా తమ్ముళ్ళే కాక అందరూ నీకోసమార్తనాదం నువ్వు మార్చాలి.
అందరికీ నమస్కారం. నేను మీ కిమిడి శ్రీరామ్, శ్రీకృష్ణపట్నం సర్పంచ్ని. మరి నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా మా అధినేత, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మరి రాష్ట్రంలో రెండు సీట్లని ప్రకటించి ప్రకటించడం జరిగింది. ఆ రెండు సీట్లలో మా రాజానగరం నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున బత్తుల బలరామకృష్ణ గారిని మరి ఈ నియోజకవర్గంలో పోటీ నిల పోటీలో నిలపడం జరిగింది. మరి రిపబ్లిక్ డే సందర్భంగా మాకు ఎంతో సంతోషకరమైన వార్త నియోజకవర్గ ప్రజలందరికీ కూడా. మరి నిన్న ఆ నియోజకవర్గంలో రిపబ్లిక్ డేతో పాటు మరి పండగ వాతావరణం ఈ నియోజకవర్గం అంతా నెలకొని ఉంది. ఆ వాతావరణంలో నిన్నంతా కూడా మరి నియోజకవర్గ వ్యాప్తంగా పండగన పండగని సెలబ్రేట్ చేసుకున్నారు. అలాగే ఈ రోజున రాజానగరం నియోజకవర్గం, రాజానగరం మండలం, రాజానగరం గ్రామంలో ఆత్మీయ సమావేశం నిన్న రెండు మండలాలు జరిగినాయి. ఈ రోజున ఇప్పుడు రాజానగరంలో ఆత్మీయ సమావేశం జరుగుతూ ఉంది. మరి దీని కొరకు ప్రతి గ్రామం నుంచి కూడా జనం మరి వందలాదిగా ఇక్కడికి తరలి వస్తూ ఉన్నారు. మరి గతంలో చూస్తే ఈ నియోజకవర్గం నిస్తేజంగా ఉన్నప్పుడు బత్తుల బలరామకృష్ణ గారు జనసేన పార్టీలో రావడం జరిగింది. ఆ రావడంతోనే ఈ నియోజకవర్గాన్ని అనేక కార్యక్రమాలు, పార్టీ సర్వీస్ కొరకు పాదయాత్ర కానీ, మహాపాదయాత్ర కానీ, అలాగే ఎవరు ఆపదలో ఉన్నా మరి అక్కడికి వెళ్ళి తక్షణ సాయం అందించడం కానీ, ప్రజా సమస్యల మీద పోరాడడం కానీ, మరి ఈయన వచ్చిన తర్వాత గోదావరికి పెద్ద ఎత్తున వరదలు వస్తే ఆ వరదల్లో ఏటిపట్టి గ్రామాలన్నింటిని మరి పెద్ద ఎత్తున ఆదుకోవడం కానీ, ఇలాంటి అనేక కార్యక్రమాలతో ఈ నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టి మరి ఇక్కడ స్తబ్దతగా ఉన్న పార్టీని ఒకేసారి ఉవ్వెత్తున లేచి పడేలాగా చేసిన బత్తుల బలరామకృష్ణ గారికి మా నియోజకవర్గం జన సైనికుల అందరి తరపున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆశించారో ఫస్ట్ సీటు, రాష్ట్రంలోనే ఫస్ట్ సీటు మాకు రాజానగరం నియోజకవర్గాన్ని ఆయన ఎందుకైతే గుర్తించారో ఆ గుర్తింపుని మేమందరం కూడా మరి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ నియోజకవర్గంలో రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గంలోని తేన మెజార్టీని మా నియోజకవర్గం నుంచి తెచ్చి చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ప్రజలందరూ కూడా ఇవాళ జన సైనికులు కానీ జనసేన నాయకులు కానీ ఎంతో సంతోషంగా మరి ఈ కార్యక్రమాలన్నింటిలోనూ పాల్గొంటూ ఉన్నారు. మరి ఇక ముందు కూడా ఇలాగ మేము ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
స్టేట్లో మొట్టమొదటగా ఎక్కడా ప్రకటించింది తూర్పు వైపు నుంచి మన మన రాజానగరం నియోజకవర్గం ఆర్ఆర్ అని ఒక ఏదో నామకరణం చేసి పవన్ కళ్యాణ్ గారు రాజానగరం నియోజకవర్గం రాజోలు నియోజకవర్గం యొక్క టికెట్ కన్ఫర్మ్ చేశారు. కాబట్టి వారికి పవన్ కళ్యాణ్ గారికి రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారు. అది చాలా మంచి మనసుతో మొట్టమొదట తూర్పు నుంచే మనకి టికెట్ ప్రారంభించడం జరిగింది. కాబట్టి కడ వరకు కూడా మనకి విజయ అవకాశాలు విజయ అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని మనం ఈ నియోజకవర్గాన్ని అత్యధిక మెజారిటీతో ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఈ అవకాశాన్ని పోనివ్వకుండా ఈ యొక్క ఎంత ఎంఐఎంఈల ముందైనా సరే మనం తల ఒగ్గకుండా ఎవరు చెప్పినా ఏం చేసినా గట్టికి గ్లాసు గుర్తుకు ఓటేసి జనసేనని మన రాజనగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారిని శాసనసభలో అడుగు అడుగు పెడతారని అడుగు పెట్టిస్తారని ప్రజలకి నేను విన్నవించుకుంటూ విన్నవించుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన.
మా బత్తుల బలరామకృష్ణ గారికి మన అధినేత పవన్ కళ్యాణ్ గారు త్రిబుల్ ఆర్ అంటే ఆర్ అంటే రాజానగరం, ఆర్ అంటే రాజోలు, ఆర్ అంటే republic day. Triple R cinema ఏ రకంగా అయితే హిట్ అయిందో మా రాజానగరం నియోజకవర్గం కూడా అత్యధిక భారీ మెజారిటీతో టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఈ యొక్క మె ఈ యొక్క సీటుని అత్యధిక మెజారిటీతో మేమందరం కూడా గెలిపించుకుంటాం. అలాగే ఇక్కడ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మొట్టమొదటి టికెట్ అనౌన్స్ చేయడం కూడా ఇక్కడ జనసైనికులు, వీర మహిళలు, నాయకులు కూడా చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడి నుంచే మొదటి టికెట్గా మేము ఇవ్వబోతున్నాం. బత్తుల బలరామకృష్ణ గారు ఎన్నికల సమర శంఖారావం పూరించారు. ఈ యొక్క ఆనందం కూడా మేము ఎంతో స్వతంత్ర గణతంత్ర దినోత్సవం ఇరవై ఆరుని డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి పూర్తి చేసుకుని గణతంత్ర దినోత్సవం వచ్చింది. మాకు ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో గణతంత్ర దినోత్సవం ఇప్పుడు వచ్చినట్టు ఉంది. మాకు ఈ బత్తుల బలరామకృష్ణ గారిని అత్యధికంగా యాభై వేల ఓట్లతో మెజారిటీతో నగ్గించి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇస్తాం. జై జనసేన.
శుభ సూచికలు. ఎప్పుడో ఎప్పుడో అని ఎదురు చూస్తున్నటువంటి మన నాయకులు పవన్ కళ్యాణ్ నాయకులు రిపబ్లిక్ డే రోజున త్రిబుల్ ఆర్ అనే ఫార్మేట్లో మరి పూర్తి స్వతంత్రాన్ని రాజానగరం ప్రజలకి, అదేవిధంగా రాజోలు ప్రజలకి ఇవ్వడం అనేది శుభపరిణామంగా నేను ఒక రాజోలు నియోజకవర్గ జనసేన కార్యకర్తగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు మరి రాష్ట్ర స్థాయిలో ఈ రాజానగర్ నియోజకవర్గాన్ని చాలా అంటే ఒక అద్భుతమైన రీతిలో మరి బత్తుల బలరామకృష్ణ గారు చేసినటువంటి కృషి ఈరోజు మొదటగా మరి రాష్ట్ర వ్యాప్తంగా జనసేన సీటుని అనౌన్స్ చేయడం అనేది ఒక శుభపరిణామం. మరి బత్తుల బలరామకృష్ణ గారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానీ, అతను చేసినటువంటి పోరాటం కానీ, ఏదైతే ఈ వైసీపీ మీద పోరాటం కానీ ఈరోజు మన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి అద్భుతమైనటువంటి ఫీడ్బ్యాక్ వెళ్ళటం వల్ల ఈరోజు అతను ఒక ఆనందోత్సవంగా మనకి నిన్న అనౌన్స్ చేయడం అనేది జరిగింది. మరి బత్తుల బలరామకృష్ణ గారు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఏదైతే ఈ వైసీపీ ప్రభుత్వం ఈ ప్రజా వ్యతిరేక విధానాల్లో అవలంబిస్తుందో దాని మీద పూర్తి పోరాటం చేస్తూ, అదేవిధంగా ఏదైతే ఈ రాజానగరంలో ఈ ఈ వైసీపీ క్యాడర్ చేస్తున్నటువంటి అక్రమాలని, దౌర్జన్యాల్ని ఎండగడుతూ అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాల యొక్క విధానాల మీద పోరాటం కానీ, ఈ మానవ సేవ మీద కానీ చూస్తుంటే అద్భుతమైన రీతిలో ఈరోజు రాష్ట్రంగా ఎవరు ప్రతి జన సైనికుడు, జనసేన కార్యకర్తల్ని కూడా ఆశ్చర్యపరిచి మరి మనం అంటూ కూడా పార్టీని ముందుకు తీసుకెళ్లాలన్నా జనసేన జెండాను కానీ, అజెండాను కానీ, సిద్ధాంతాలని కూడా ప్రతి గ్రామ గ్రామానికి మనం చెయ్యాలి అంటే అది మన రాజానగరాన్ని ఉదాహరణగా తీసుకుని చెయ్యాలి అని ఒక అద్భుతమైనటువంటి సూచనని ఈరోజు మన ప్రజల ముందుంచినటువంటి బత్తుల రామకృష్ణ గారికి రాజోలు నియోజకవర్గ ఒక జనసేన కార్యకర్తగా నేను ఎప్పుడు కూడా రుణపడుతూ అభినందిస్తూ ఈరోజు మీ ముందు ఈ ఛానల్ ముందు తెలియపరచడం జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా తీసుకున్నారో ఈ వైసీపీ ప్రభుత్వం అనేది ఈ ఆంధ్ర రాష్ట్రంలో వెళ్ళిపోవాలని, ఈ ప్రభుత్వం వల్ల అన్ని వర్గాలు చాలా ఇబ్బంది పడ పడ్డాయని, అదేవిధంగా ఏదైతే ఈ ప్రజా వ్యతిరేక విధానాల మీద గొంతెత్తుతున్నటువంటి ప్రధానమైనటువంటి జనసేన మీద కానీ అదే తెలుగుదేశం మీద కానీ అక్రమమైన కేసులు పెట్టి ఇబ్బంది పాలు చేయటం, ఇటువంటి ప్రభుత్వాన్ని మనం అంతమొందించకపోతే ప్రజలు చాలా నష్టపోతారని మనం పొత్తు ధర్మంగా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం పొత్తులో భాగంగా ఈ ప్రభుత్వాన్ని అంతమొందించాలని ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయం రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తీర్పు ఇవ్వడానికి అందరూ రెడీగా ఉన్నారు. కాకపోతే మనందరం కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ అటు జనసేన పార్టీ శ్రేణులు కానీ చాలా ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడుతూ మరి పార్టీ విజయానికి ముందుండి మరి రేపు జరగబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో అఖండమైనటువంటి మెజారిటీని ఈ తెలుగుదేశం జనసేన పొత్తుకి మనం ప్రోత్సహించి రేపు గవర్నమెంటు ఈ తెలుగుదేశం జనసేన పార్టీ గవర్నమెంట్ అనేది మనం తీసుకురావాలి. ఆ విధంగా ప్రజలకి మనం న్యాయం చేయాలని ఆ ప్రయత్నంలో అందరూ కూడా ఉండాలని చెప్పి యావత్ ప్రజానికాన్ని కోరుకుంటూ మరీ ముఖ్యంగా రాజానగర్ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై జనసేన.
జన సైనికులకి, వీర మహిళలకి నా నా వందనాలు. మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు నిన్న సీటు ప్రకటించడం గురించి మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎంత సంతోషం అంటే మాకు అసలు ఎన్ని పండగలు వచ్చినా ఇటువంటి పండగ మాకు దొరకలేదు. నిన్న ప్రకటించగానే మాకు పెద్ద పండుగలాగా ఉంది మన నియోజకవర్గానికి. ఎందుకంటే బత్తుల బలరామకృష్ణ గారు ఉండటం మాకు చాలా ముఖ్యం. ఏంటి ఎంతమంది నాయకులు వచ్చారు, మూడు మండలాల్లో అంబులెన్స్లు అంటే మాటలు కాదు. మూడు మండలాల్లో మన బస్ స్టాండ్లు కాడ అన్నదానం సీ మన డొక్కా సీతమ్మ గారు భోజనం అంటే మామూలు విషయం ఎవరో కాదు. ఇంతకుముందు మేము చూసాం చిన్నప్పుడు కానించి వచ్చిన వాళ్ళు దోచుకున్నవారే కానీ ఎవరికే ఒక అన్నం మెతుకు కానీ మంచినీళ్ళు సుక్క కానీ ఎవరు ఇచ్చిన దాఖలా లేదు మా నియోజకవర్గంలోను. మేము పుట్టిన కాడి నుంచి చూస్తున్నాం. మా జోబీలో డబ్బులు పట్టుకుపోయి నాయకులు వచ్చారు కానీ ప్రజలను చూసే నాయకుడు మాత్రం ఇప్పటికి నేను చూడలేదు. ఇంతకుముందు కూడా చూడలేము ఇలాంటి నాయకుడు. మాకు చేతులెట్టి దండం పెట్టుకుని వరాన్ని పుట్టినట్టు మా నియోజకవర్గానికి పెద్ద వరం చేసుకుంటేనే కానీ, పెద్ద పూజలు చేసుకుంటేనే కానీ ఇటువంటి నాయకుడు రాడు మన రాష్ట్రానికి. మనం పవన్ కళ్యాణ్ గారు కూడా అటువంటి నాయకుడు మనకి గొప్ప సెలక్షన్ చేసి బత్తుల బలరామకృష్ణ గారికి మాకు ఇష్టం గురించి ఎంతో సంతోషంగా ఉంది. జై జనసేన, జై హింద్.
వాళ్ళందరినీ కూడా ఆశీస్సులు అందించిన వాళ్ళందరినీ ఎంతమంది వచ్చినా సరే, వంద మంది వచ్చినా, పది మంది వచ్చినా ముందుకే వెళ్ళాలి, మనం ముందుకే వెళ్ళాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.